నమస్తే, welcome to Prajapati. ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి doctor Chandrasekhar medical officer and dental surgeon తో వేసవి కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎలాంటి నియమాలు పాటించాలో విలువైన సమాచారం మీ ప్రజాప్రతి న్యూస్లో.
ఆ, నా పేరు చంద్రశేఖర్ అండి. ఇక్కడ మెడికల్ ఆఫీసర్ కమ్ డెంటల్ సర్జన్గా ఇబ్రహీం హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. సో ఈ ప్రజెంట్ ఉన్న సమ్మర్ గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇన్ జనరల్గా మన ప్రేక్షకులకు చెప్పాలని నేను చాలా ఆ, ప్రజలకి ఉచ్- నివారణ కోసం చెప్తున్నాను. ముఖ్యంగానండి, ఎండ తీవ్రత బాగా ఎక్కువగా ఉంది. ఈ ఎండ తీవ్రత వల్ల అలసట ఎక్కువ రావటము, డ్రై ఏరియా రావటము, క్రాంప్స్ అండి, కాళ్ళలో మోకాలు క్రాంప్స్ అంటే వీక్నెస్ వల్ల అండి క్రాంప్స్ అంటారు. ఉమ్. తర్వాత అండి, ఎక్కువగా మార్నింగ్ పూట ఎనిమిది నుంచి నాలుగింటి వరకు ఎక్కడ ఎండలో ఎక్కువ తిరగకూడదండి. నీడ పట్టుని అన్ని పనులు చేసుకోవాలి. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పెద్దవాళ్ళే మాత్రం కంపల్సరీగా ఇంట్లో ఉన్నా కూడా వండ వడదెబ్బ కొట్టే అవకాశం ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు చల్లటి వాతావరణం ఇంట్లోనే ఉండాలి. నీళ్లు కాచిన నీళ్ళే తాగాలి. ఓఆర్ఎస్ ప్యాకెట్లు హాస్పిటల్ ప్రతి హాస్పిటల్లో ఇస్తున్నాము. డిహైడ్రేషన్ గురి కాకుండా ఉండటానికి ముందుగా ప్రతిరోజు ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఒక లీటర్ నీళ్ళలో కలుపుకొని ప్రతి ప్రతి అరగంటకు ఒకసారి తాగుతుంటే వాళ్ళకి వీక్నెస్ అనేది ఈ మోకాళ్ళ క్రాంప్స్ రాకుండా ఉంటాయండి. అంటే వేసవి కాలం సందర్భంగా ఏ నీళ్ళు పడితే ఆ నీళ్ళు తాగకూడదండి. ఆ, బయట పెట్టే ఈ పానీపూరీలు కానివ్వండి, ఆ, ఆ నీళ్ళ శుభ్రత మనకు తెలియదు కాబట్టి ఎంతసేపటికి కూడా డిహైడ్రేషన్ గురి అయిన వాళ్ళందరూ ఈ వాటర్ మెలన్స్ లాంటి, పుచ్చకాయలు లాంటివి, బటర్ మిల్క్ లాంటివి, ఓఆర్ఎస్ లాంటివి తీసుకుంటే చాలా వరకు ఉపయోగంగా ఉంటుంది. జాగ్రత్తలు చెప్తున్నాం కాబట్టి సన్ స్ట్రోక్ నివారణ చేస్తున్నాము. పేషెంట్ కూడా చెప్పిన మాట విని చక్కగా మందులన్నీ వేసుకుంటున్నారు. ఓఆర్ఎస్ తాగితే సాధ్యమైనంత వరకు ఎండకు గురి కాకుండా ఉంటారండి. రెండోది, ఈ ఈ ఆల్ ఎక్కువ కాఫీలు టీలు తాగకూడదండి. ఎండాకాలం లైట్ కలర్ బట్టలు వేసుకోవాలి. కాఫీ టీలు అసలు తాగకూడదు. మ- ఇవి స్వీట్ డ్రింక్స్ కూడా ఎక్కువ తీసుకుని ఎంతసేపటికి లెమన్ వాటరు, పుచ్చకాయ నీళ్లు, ఓఆర్ఎస్ వాటర్ తాగితే చాలా వరకు కూడా డిహైడ్రేషన్ గురి కాకుండా ఉంటారండి. ఏంటంటే మనం ఎవరని చెప్పగలుగుతామండి? మామూలుగా కుండలో వాటర్ ఎప్పుడు బెస్ట్ అండి. ఆ, కుండ పానీ చాలా మంచిదండి. ఎందుకంటే అది న్యాచురల్గా మనకు వచ్చింది. ఫ్రిడ్జ్ వాటర్ అంటే కరెంటుతో కూడిన వాటర్ అది. కుండ వాటర్ ఎప్పుడు బెస్ట్ అండి. ఒకసారి కడిగేసి శుభ్రంగా పెట్టుకుని కుండ నీళ్ళు తాగితే దప్పి కూడా తొందరగా దిగుతుందండి. మీరు ఫ్రిడ్జ్లో వాటర్ దప్పికి తీరదు. గ- మరి ముఖ్యంగా ముఖ్యంగా గమనించాను, ఎండలో వచ్చిన వెంటనే వాటర్ తాగకూడదండి. ఎండపట్టి నుంచి వెంటనే ఇంటికి రాగానే కొంచెం అలసట తీసిన తర్వాత కుండలోని వాటరే తాగితే మంచిదండి. నేను అబ్జర్వ్ చేసి పేషెంట్ యొక్క ఆ, వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నాకు వచ్చిన ఆలోచన అండి, ఇన్ జనరల్గా అనమాట. ఇంకా పేషెంట్లకి వాళ్ళ వాళ్ళ మందులు వాడుకునే దాన్ని బట్టి డిఫరెంట్గా డిఫరెంట్ డిఫరెంట్ యాటిట్యూడ్లో మందులు వాడుకోవాలండి. వాటర్ తీసుకోవాలి తీసుకోవాలి కాబట్టి కంపల్సరీగా ఎంతసేపటికి కూల్ వాతావరణంలో ఉండడము, డిహైడ్రేషన్ కాకుండా మ- వా- వాటర్ తీసుకోవటమేనండి. ఎక్కువ అలసట పొందకూడదు. అలసట పనులు ఏం చేయకూడదు. జనరల్గా ఏమి చేయరు కానీ ఎస్పెషల్లీ ఈ ఈ వాతావరణంలో రెస్ట్ తీసుకోవటం ముఖ్యమైన ఇంపార్టెంట్ అండి. అది తాగే నీళ్ళు కూడా ముందుగా కొంచెం వేడి చేసుకుని తాగితే చక్కగా. ఆయిల్ ఫుడ్ తీసుకునే కొద్దీ వాటర్ ఎక్కువ తాగబుద్ధి అవుతుంది. వాటర్ తాగుతున్నప్పుడు ఉట్టి వాటర్తో దాహం తీరదు. కూల్ డ్రింక్స్కి వెళ్తాం, చల్లటి వాటర్కి వెళ్తాము. అవి తాగిన గురించి అప్పుడు బాగానే ఉంటుంది కానీ తర్వాత తర్వాత డిహైడ్రేషన్ ప్రాబ్లం ఉంటుందండి. అందుకని స్పైసీ ఫుడ్స్ తినకూడదండి. కారం ఉప్పు తగ్గించినవే తినాలి. ఇంకా సమ్మర్ చాలా ఇంపార్టెంట్ అండి. రెండోది బయట బయట నీళ్ళు ఎక్కడ తాగకూడదు. సాధ్యమైనంత తన సొంత వాటర్ క్యారీ చేసుకుంటే చాలా మంచిదండి. ఆ ఛత్రి లాంటిది, గొడుగు లాంటిది తీసుకుని వెళ్తే మన బాడీ టెంపరేచర్కి ఎక్కువగా ఓవర్ గురి కాకుండా ఉండటానికి ఇలాంటి లై ఇలాంటి ఆ, సాధనాలు ఉపయోగపడతాయని చెప్పి నా యొక్క పర్సనల్గా విన్నపం.